ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పీవీకేఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. ఏకీకృత పెన్షన్ పథకానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సారథ్యంలోని కేంద్ర మంత్రివర్గం ఈ రోజు ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు మహారాష్ట, రాజస్థాన్ రాష్ట్రాల్లో పర్యటించనున్నారు. దేశానికి నక్సలిజం నుండి రెండు పేల ఇరవై ఆరు సంవత్సరం నాటికి విముక్తి కల్పిస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఉద్ఘాటించారు. భారీ వర్షాలతో బంగ్లాదేశ్లో లక్షలాది మంది వరదల్లో చిక్కుకున్నట్టు ఆ దేశ అధికార వర్గాలు వెల్లడించాయి. వార్తల వివరాలు. ఏకీకృత పెన్షన్ పథకానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సారథ్యంలో ఈ రోజు జరిగిన సమావేశంలో పలు కీలక అంశాలను మంత్రివర్గం ఆమోదించిందని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ విలేకరుల సమావేశంలో తెలియజేశారు. ఈ నూతన ఏకీకృత పెన్షన్ పథకం ద్వారా ఇరవై మూడు లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు లబ్ది చేకూరుతుందని, పదివేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల వ్యయమవుతుందని మంత్రి పేర్కొన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు భరోసా కల్పించే పెన్షన్, కుటుంబ పెన్షన్, ఇంకా కనీస పెన్షన్ను అందించడం లక్ష్యంగా ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ రూపొందించబడిందని ఆయన వివరించారు. రాష్ట ప్రభుత్వాలకు కూడా ఏకీకృత పెన్షన్ స్కీమ్ను ఎంచుకునే అవకాశం లభిస్తుందన్నారు. కేంద్ర మంత్రివర్గం బయో ఈ త్రీ విధానంతో పాటు విజ్ఞాన్ ధార, పదకొండు పన్నెండవ తరగతి విద్యార్థులకు ఇంటర్న్షిప్నకు ఆమోదం తెలిపినట్లు కేంద్ర మంత్రి వెల్లడిస్తూ,
Unified pension scheme U P S. आप सब जानते हैं साथियों कि सरकारी कर्मचारी देश भर में सामान्य नागरिकों की सेवा करते हैं और उस सेवा से समाज की एक व्यवस्था चलती है। सरकारी कर्मचारियों की सामाजिक सुरक्षा, सोशल सिक्योरिटी से रिलेटेड मैटर्स हमेशा से उठते आए हैं। सुपर एनुएशन के बाद में पेंशन जो मिलती है वो सामाजिक सुरक्षा का बहुत बड़ा एक महत्वपूर्ण उसका पिलर है।
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు మహారాష్ట్రలోని జల్గాం, రాజస్థాన్లోని జోధ్పూర్లను సందర్శించనున్నారు. ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలకు ప్రధానమంత్రి లఖ్పతి దీదీ సమ్మేళనంలో పాల్గొంటారు. ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో ఇటీవల లఖ్పతిగా మారిన పన్నెండు లక్షల మంది కొత్త లఖ్పతి దీదీలకు ఆయన సర్టిఫికేట్లు అందజేసి సత్కరిస్తారు. అనంతరం ప్రధానమంత్రి దేశవ్యాప్తంగా ఉన్న లఖ్పతి దీదీలతో కూడా సంభాషించనున్నారు. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు జోధ్పూర్లో రాజస్థాన్ హైకోర్టు ప్లాటినం జూబ్లీ ఉత్సవాల ముగింపు కార్యక్రమంలో ప్రధానమంత్రి ముఖ్య అతిథిగా పాల్గొంటారు. భారీ వర్షాలు, వరదలతో బంగ్లాదేశ్లో అసాధారణ పరిస్థితులు నెలకొన్నాయి. దేశంలోని లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. ఐదు నదులు కట్టలు తెగి ప్రవహిస్తూ ఉండడంతో సమీప ప్రాంతాలు పూర్తిగా వరదల్లో చిక్కుకుపోయాయి. లక్షలాది మంది ప్రజలు వరదల్లో చిక్కుకున్నట్లు అధికారులు తెలియజేశారు. వర్షాలు కొనసాగుతుండటంతో వరద నీటి ప్రవాహం ఉధృతం అవుతోందని పేర్కొన్నారు. సుమారు యాబై లక్షల మంది వరదల్లో చిక్కుకున్నట్టు బంగ్లాదేశ్ అధికార వర్గాలు వెల్లడించాయి.
వరద బాధితుల కోసం ఆహారం, అత్యవసర వైద్య సేవలు అందించడానికి షెల్టర్లను ఏర్పాటు చేసినట్టు, ఆరు వందల ముప్పై తొమ్మిది వైద్య బృందాలను నియమించినట్టు అధికారులు పేర్కొన్నారు. వరద ప్రవాహం తీవ్రంగా ఉండడంతో సహాయ కార్యక్రమాలు చేపట్టేందుకు తీవ్ర అంతరాయం కలుగుతోందని వివరించారు. బ్రెజిల్ విదేశాంగ మంత్రి మౌరో వియేరా నాలుగు రోజుల భారత పర్యటన నిమిత్తం రేపు ఢిల్లీకి రానున్నారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరిగే తొమ్మిదవ భారత్ బ్రెజిల్ జాయింట్ కమిషన్ సమావేశానికి భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్తో పాటు ఆయన సహ అధ్యక్షుడిగా వ్యవహరించనున్నారు. బ్రెజిల్ ఈ సంవత్సరం జీ ట్వంటీ అధ్యక్ష హోదాలో ఉన్నందున గత సంవత్సరం భారత అధ్యక్షతన జరిగిన జీ ట్వంటీ సమావేశ ఫలితాలను కొనసాగించే అంశంపై ఇరు దేశాల మంత్రులు చర్చిస్తారని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. భారత్, బ్రెజిల్ దేశాలు భాగస్వామ్య విలువలతో కూడిన బహుముఖ సంబంధాన్ని పంచుకుంటున్నాయని మంత్రిత్వ శాఖ పేర్కొంది. రెండు పేల ఆరవ సంవత్సరంలో ఏర్పాటైన వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసేందుకు విభిన్న రంగాల్లో ద్వైపాక్షిక, ప్రాంతీయ, బహుపాక్షిక రంగాల్లో సహకారానికి కొత్త మార్గాలను అన్వేషించేందుకు బ్రెజిల్ విదేశాంగ మంత్రి పర్యటన దోహదపడుతుందని ఆ శాఖ వెల్లడించింది. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకుని క్రీడాకారులంతా దేశవ్యాప్తంగా క్రీడల్లో పాల్గొనాలని కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ పిలుపునిచ్చారు. భారతదేశాన్ని ఫిట్ నేషన్గా మార్చాలన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆకాంక్షను ఆయన గుర్తు చేశారు. తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ప్రతి భారతీయుడి బాధ్యత అని ఉద్ఘాటించారు. జాతీయ క్రీడా దినోత్సవం అనేది మన క్రీడాకారులను గౌరవించే అవకాశం మాత్రమే కాదని, క్రీడలు సమతుల్యమైన, ఆరోగ్యకరమైన జీవితాన్ని కొనసాగించడంలో సహాయపడతాయని వివరించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. భారతదేశానికి చెందిన పదకొండు మంది తమిళ మత్స్యకారులను శ్రీలంక నావికాదళం అరెస్టు చేసినట్టు మత్స్యశాఖ తెలిపింది. అరెస్టైన ఈ మత్స్యకారులు తమిళనాడులోని నాగపట్టణం జిల్లా అక్కరపేటకు చెందినవారని, చేపల వేట కోసం మూడు రోజుల క్రితం సముద్రంలోకి వెళ్లారని పేర్కొంది. కొడియాకరైకి ఆగ్నేయంగా నలభై ఒక్క నాటికల్ మైళ్ల దూరంలో శ్రీలంక నావికాదళం వారిని అదుపులోకి తీసుకుని వారి మరపడవలను స్వాధీనం చేసుకున్నట్టు తమిళనాడు మత్స్యశాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ఈ మత్స్యకారుల్లో ఎక్కువ మంది అక్కరపేటై, నంబియార్ నగర్, పుతియకల్లార్ ప్రాంతాలకు చెందినవారని ఆ శాఖ తెలిపింది. కాగా అంతర్జాతీయ సముద్ర సరిహద్దు రేఖను దాటి శ్రీలంక జలాల్లోకి ప్రవేశించినందుకు గాను భారత మత్స్యకారులను అరెస్టు చేసినట్లు శ్రీలంక నేవీ తెలిపింది. భారత మత్స్యకారులను, ఫిషింగ్ ట్రాలర్లను అదుపులోకి తీసుకుని వారిని కంకేసుంతరై నేవల్ హార్బర్కు తీసుకెళ్లామని, తదుపరి చర్యల కోసం మైలాడిలోని అధికారులకు అప్పగించామని శ్రీలంక నేవీ ఒక ప్రకటనలో వివరించింది.
దేశంలో నక్సలిజంతో పోరాటం తుది దశకు చేరుకుందని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా స్పష్టం చేశారు. ఈ రోజు ఆయన ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్లో జరిగిన అంతర్రాష్ట సమన్వయ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ మౌలిక సదుపాయాల కల్పన, ఎదురవుతున్న సవాళ్లపై చర్చించామని తెలిపారు. గత పది సంవత్సరాలుగా దేశంలో ఆరు వేల మందికి పైగా భద్రతా సిబ్బంది, పౌరులు మరణించారన్నారు. అయితే దేశంలో నక్సలిజం వల్ల భద్రతా దళాలు, పౌరుల మరణాలు డెబ్బై శాతం తగ్గాయని పేర్కొన్నారు. దీనిని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు సరైన వ్యూహంతో ముందుకు వెళతామని, రెండు వేల ఇరవై ఆరు నాటికి నక్సలిజం నుండి దేశానికి విముక్తి కల్పిస్తామని హోంమంత్రి ఉద్ఘాటించారు.
वामपंथी उग्रवाद हमारे देश की लोकतांत्रिक व्यवस्था के लिए सबसे बड़ी चैलेंज है और मैं मानता हूं मित्रों कि अब समय आ गया है कि वामपंथी उग्रवाद की समस्या पर रूथलेस रणनीति के साथ अंतिम प्रहार किया जाए। विगत चार दशक में वामपंथी उग्रवाद के कारण करीब करीब सत्रह हजार लोगों की जान गई। जब से केंद्र में नरेंद्र मोदी जी के नेतृत्व में भारतीय जनता पार्टी की सरकार बनी, इस समस्या को चैलेंज के रूप में स्वीकार किया गया।
కోల్కతా హైకోర్టు ఆదేశాల మేరకు కేంద్ర దర్యాప్తు సంస్థ సీబీఐ ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ఆర్జీకర్ ఆసుపత్రిలో జరిగిన ఆర్థిక అవకతవకలపై దర్యాప్తు చేపట్టింది. ఈ కేసుకు సంబంధించిన పత్రాలను పశ్చిమ బెంగాల్ పోలీసుల బృందం సిట్, సీబీఐ అధికారులకు ఈ రోజు అందజేసింది. ఈ ఉదయం పది గంటల లోపుగా పత్రాలను అందజేయవలసిందిగా జస్టిస్ రాజర్షి భరద్వాజ్తో కూడిన సింగిల్ జడ్జి బెంచ్ సిట్ సూచించిందని, అయితే ఆ గడువుకు ముప్పై నిమిషాల ముందుగానే పత్రాలను సమర్పించినట్టు రాష్ట పోలీసు వర్గాలు తెలిపాయి. మాజీ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ హయాంలో ఆర్జీకర్ ఆసుపత్రిలో జరిగిన ఆర్థిక అవకతవకలపై దర్యాప్తును సీబీఐకి అప్పగించాలని జస్టిస్ భరద్వాజ్ ఆదేశించడంతో సీబీఐ దర్యాప్తు చేపట్టింది. ఇందులో భాగంగా ఆసుపత్రిలో జరిగిన ఆర్థిక అవకతవకలపై కూడా సీబీఐ దర్యాప్తు నిర్వహిస్తోంది. ముంబై నుండి హైదరాబాద్ వెళుతున్న ఒక ప్రైవేటు హెలికాప్టర్ మహారాష్ట్రలోని పూణే సమీపంలో ప్రమాదానికి గురై కూలిపోయింది. ప్రమాద సమయంలో హెలికాప్టర్లో నలుగురు ప్రయాణం చేస్తున్నట్టు పూణే ఎస్పీ పంకజ్ దేశ్ముఖ్ తెలిపారు. అయితే వీరిలో కెప్టెన్ తీవ్రంగా గాయపడడంతో ఆసుపత్రికి తరలించామని, మిగిలిన ముగ్గురు క్షేమంగా ఉన్నారని పేర్కొన్నారు. ఈ ఉదయం నుండి పూణేలో భారీ వర్షాలు పడుతున్నాయని, వాతావరణం అనుకూలించక ఈ ప్రమాదం జరిగిందని ఎస్పీ వివరించారు. భారత నావికాదళానికి చెందిన యుద్దనౌక ఐఎన్ఎస్ ముంబై మూడు రోజుల పర్యటన నిమిత్తం ఈ నెల ఇరవై ఆరవ తేదీన శ్రీలంకలోని కొలంబో చేరుకోనుంది. ముంబైలోని మజగాన్ డాక్ లిమిటెడ్లో నిర్మించబడిన ఈ నౌక రెండు వేల ఒకటో సంవత్సరం జనవరి ఇరవై రెండున భారత నౌకాదళంలోకి ప్రవేశించింది. ఢిల్లీ క్లాస్ డెస్ట్రాయర్లలో మూడవది అయిన ఈ నౌక ఇటీవల మిడ్ లైఫ్ అప్గ్రేడ్ను పూర్తి చేసి రెండు వేల ఇరవై మూడు సంవత్సరం డిసెంబర్ ఎనిమిదవ తేదీన విశాఖపట్నంలోని తూర్పు నౌకాదళంలో తిరిగి చేరింది. ఐఎన్ఎస్ ముంబై తన మూడు రోజుల పర్యటనలో భాగంగా శ్రీలంక వైమానిక దళం నిర్వహిస్తున్న డోర్నియర్ సముద్ర గస్తీ విమానానికి అవసరమైన విడిభాగాలను అందజేయనుంది.
ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు. ఏకీకృత పెన్షన్ పథకానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సారథ్యంలోని కేంద్ర మంత్రివర్గం ఈ రోజు ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు మహారాష్ట, రాజస్థాన్ రాష్ట్రాల్లో పర్యటించనున్నారు. దేశానికి నక్సలిజం నుండి రెండు పేల ఇరవై ఆరు సంవత్సరం నాటికి విముక్తి కల్పిస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఉద్ఘాటించారు. భారీ వర్షాలతో బంగ్లాదేశ్లో లక్షలాది మంది వరదల్లో చిక్కుకున్నట్టు ఆ దేశ అధికార వర్గాలు వెల్లడించాయి. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.